ఎట్లా నడుస్తుంది?
ప్రచారము ఇవాళ పదిహేడో వార్డు అమీన్పూర్లో పదిహేడో వార్డు నూట ముప్పై తొమ్మిది నుంచి నూట నలభై ఒక బూత్లో చేస్తున్నాము. బ్రహ్మాండంగా మన ఎట్లా బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరింటికి వెళ్ళినా కానీ ఈసారి నీలం మధు పక్కా, మీరు రావాల్సిన అవసరం లేదు, మేమే నీలం మధుకి వేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినామని చెప్పి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా చెప్తున్నారు. సో వాళ్ళని చూస్తుంటే మా ఉత్సాహం కూడా, మేము ఎవరైతే క్యాంపెయినింగ్కి వెళ్తున్నామో చిన్న చిన్న లీడర్లమైనా కానీ మాకు కూడా ఎంతో ఉత్సాహం రెట్టింపు అయిపోయి మరీ ఎక్కువ ప్రచారం చే చేయడానికి ఉత్సాహం వస్తుంది మాకు.
బీఆర్ఎస్ వాళ్ళు మాత్రము ఖచ్చితంగా మెదక్ గడ్డ పైన బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని వాళ్ళు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం మాత్రం గట్టిగా ఉంటారు. నిజంగానే మెదక్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుందని అనుకుంటున్నారా మీరు?
నిజంగా అండి, ఎట్లుందంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేది లేదు, బీఆర్ఎస్కి వన్ ఆర్ నో. సో మొత్తం కాంగ్రెస్కు మొత్తానికి పన్నెండుకు పన్నెండు సీట్లు, ప- పదిహేడులో పన్నెండు సీట్లు కాంగ్రెస్కు పక్క. అందులో ముఖ్యమైనది మేము వర్క్ చేస్తున్నది నీలం మధు గారి కోసము. నీలం మధు టికెట్ మాత్రం ఎంపీది కంపల్సరీ కాంగ్రెస్ జెండా ఎగిరేస్ ఎగిరేస్తాము, పక్కా ఎగురుస్తుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నా. సో ఇవాళ పరిస్థితి చూస్తుంటే పది సంవత్సరాల నుంచి మేము ప్రస్తుతానికి శంకర్ గ్రీన్ హోమ్స్ దగ్గర గ్రీ- గ్రీన్ హోమ్స్లో ఉన్నాం అమీన్పూర్లో. మీరు ఒకసారి అక్కడ వీడియో తీయండి, రోడ్లు ఎట్లా ఉన్నాయో పరిస్థితి. రోడ్లు మొత్తం ఎక్కడైనా తీసుకోండి, మొత్తము రోడ్ల గురించి తిడతా ఉన్నారు, ఇక్కడ డంప్ యార్డ్ గురించి తిడతా ఉన్నారు. మౌలిక సదుపాయాలు ఏదైతే మౌలిక సదుపాయాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
ఎండలో పెట్టకు ప్లీజ్, దయచేసి ఎండలో పెట్టకు దయచేసి. ఒకళ్ళిద్దరు ఉండి కానీ మనం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉండు బే, వస్తుంది.
నీలం మధన్న నాయకత్వం, నీలం మధన్న నాయకత్వం, పాటశీల నాయకత్వం, పాటశీల నాయకత్వం. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గురించి ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది. సో శ్రీనివాస్ గౌడ్ గారు తక్కువ ఓట్లతో ఓడిపోయినారు. సో ఈసారి మనం నీలం మధన్న గెలిస్తే మనకంటూ ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక ఎలక్టెడ్ పర్సన్ ఉంటే ఈజీగా మనం పనులు చేయించుకోవచ్చు. సో మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలకు కానీ అందరికి చెప్పి నీలం మధురను ఓటేసి గెలిపించండి ప్లీజ్.
అన్నా వీరేశం ఓకే.
ఓకేనా? Thank you. ఏం పేరన్నా?
చెప్పిన.
చూడండి సార్, ఒకసారి అవకాశం ఇచ్చింది
ఓకే. గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
ఎందుకంటే గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నది ఏంటంటే సార్, ఇప్పుడు బయట వాళ్ళకి చేసినా ఏముంది?
ఓకే సార్, మన వాళ్ళు ఇంకోటి చెప్పండి ఎవరు.
అన్న, ఈసారి నీలం మధన్న గురించి ఐడియా ఉంది కదా. సో ఎంపీ క్యాండిడేట్ ఈసారి మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి చెప్పి ఒకసారి చేతి గుర్తు మీద ఓటేసి అనేది గెలిపించినట్టయితే ప్రభుత్వం మనదే ఉంది కనుక ఫండ్స్ ఈజీ రావడానికి ఉంటుంది. ఇక్కడ డంప్ యార్డ్ సమస్య కానీ రోడ్ సమస్యలు కానీ అయితే ఆ, లేదన్న, మనం లేకపోతే పది సంవత్సరాల నుంచి తెలియదు కదా.
ఎక్కడన్నా ఎన్ని సంవత్సరాలు అవుతుంది? తొమ్మిది సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు.
కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాలేదన్న, ఇప్పుడు అధికారం
అన్న పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడు అడుగుతున్నది అందుకనే, ఇప్పుడు అడుగుతున్నది అందుకనే మేము
వాళ్ళు లేరు, వీళ్ళు లేరు.
పదవి అలా ఉంది.
చేస్తున్నాం.
ఇప్పుడు మనది
ఇప్పుడు డంప్ యార్డ్ గురించి మీకు ఐడియా ఉందో గూగుల్లో కొట్టండి, యూట్యూబ్లో రమేష్ యాదవ్ అని కొట్టండి. మేము పెద్ద ధర్నా ధర్నా చేసాం దానికోసం.
మేము కూడా తిరిగామన్నా, ఆడు మేము చేయలేదా?
మన మరి అందుకనే వాళ్ళు ఉన్నందుకు పనులు అవ్వట్లేదు మనకు.
బీఆర్ఎస్ ఉంది కాబట్టి అది కాలేదు సార్. కానందుకే జనాలు కూడా అందరూ బీఆర్ఎస్ ని వదులుకొని కాంగ్రెస్ నే కదా సార్
అవి చూడు, రోడ్లు చూడు, డ్రైనేజ్ ఒక డ్రైనేజ్ గీనే ఉంటుంది మాకైతే దరిద్రం.
ఆ ఇష్యూస్ కోసమే ముందుకు వస్తున్నాము.
గెలిపించింది, కాంగ్రెస్ నే కదా.
ఆ ఇష్యూస్ కోసం గెలిచిన తర్వాత
పోనీ ఆహా, ఇవి ఏం చెప్పినా పర్లేదు మాకు, రోడ్లు డ్రైనేజ్ చేసినా సరిపోతాయి కదా
అదే సార్.
మినిమం మినిమం ఏమైతే రిక్వైర్మెంట్ ఉందో వాటికి కంపల్సరీ చేయాలన్నాము.
మాకైతే. ఏ కా అదేంటిదన్నా, ఇదేంటిది ప్రాపర్టీ ట్యాక్స్ సంవత్సరానికి ఏడు వేలు కడతాను. ఆ డబ్బులు అవన్నీ చేసినా అయిపోతాయి కదా మాకు, ఎక్స్ట్రా ఇవన్నీ కూడా అడుగుతలే మేము, దరిద్రం పాడుగాను.
సో డెఫినెట్లీ అదే అన్న, ఏదైతే మనకు మినిమం మౌలిక సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలు కావాలని చెప్పేసి మేము ఇప్పుడు ఫైట్ చేస్తున్నాము. దానికోసం ఈ నీలమదన ముందుకు వచ్చారు.
ఈయన తెలుసులే.
సో శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చారు, మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది మనిషి. సో ఈ అదే అంటున్నా.
మనకు తెలియదు ఎందుకన్నా.
సో ఈసారి చేతి గుర్తు మీద ఓటేసి తప్పకుండా గెలిపించాలని చెప్పేసి ప్రార్థన.
పక్కా
మనకున్న పనులన్నీ దగ్గర నుండి ఇప్పుడు రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ main issue dump yard issue. So అన్న ఆల్రెడీ అన్నతో చెప్పినాము, గెలిచినట్టయితే తప్పకుండా ఒక ఆరు నెలల లోపల అవి
ఎట్లా పడితే అట్లా నడుస్తున్నాయి మీరు.
గురించి మీకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తే. సో అందరు ఒకటే ఉన్నారు కనుక మనం పనులు ఈజీ చేసుకోవచ్చు.
ఆయన చేసే పనులు కూడా అందరూ తెలుసు.
ఒకసారి మీకు సీన్ అన్న దగ్గర కొన్ని ఓట్లతో సెకండ్ ఓడిపోయిండు.
రెండు కలుస్తున్నదే కదా.
ఓడిపోయినందుకు అన్న గెలిస్తే ఈజీ పనులు అయితే మనం ఎవరో ఒకరు ఉండాలి మనకు.
ఏ ఖచ్చితంగా నా అసలు యాక్చువల్గా కాటా అన్నదే నాకు డౌట్ వచ్చింది, ఎట్లా పోయింది
స్టేట్ స్టేట్లో కూడా మన
అదే అదే
అనేది అర్థం కాలేదు మనకి.
గవర్నమెంట్ ఉంది కదా, గవర్నమెంట్ కూడా మనదే ఉంది కాబట్టి
అప్పుడు కొంచెంలో పోయింది,
ఉమ్.
ఈజీగా పనులు అవుతాయి.
నేను అదే అనుకున్నా, అసలు ఇది ఈసారి కంపల్సరీ మనదే వస్తుంది కాటా అన్నది అనుకున్నా, కానీ అది ఎట్లానో కొద్దిగా కొద్దిగా
అది రావాల్సింది కొంచెం కొద్దిగా ఓట్లలో పోయింది అన్నది. సో ఈసారి మళ్ళీ అట్లా బాధపడకుండా మనము సో మనం గెలిపించుకున్నట్టయితే జర మనకు పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది.
షూర్ అన్న, పక్కా. ఉమ్.
చూడండి అన్న, thank you అందరికి.
అదే దాంట్లో
మీరు మీ ఫ్రెండ్స్ పంచుతున్నారు సార్ ఆల్రెడీ, ఇవాళ నుంచి పంచుతా ఉన్నారు.
వస్తాయి సార్, వస్తాయి.
ఇవాళ నుంచి పంచుతాను.
ఆల్రెడీ విజిట్ చేసినాం ఆల్రెడీ.
లేకపోతే ఒక నిమిషం, లేకపోయినా కానీ మేము అక్కడే
దగ్గర పోవే,
జరిగేది బా,
ఉంటాము.
ఉమ్.
సో ఆ రోజు మీరు చెప్తే గిట్ట నేను నంబర్, మీ పేరు పేరు కానీ నంబర్ కానీ చెప్తే తీసి ఇచ్చేస్తాం.
నువ్వు పట్టుకోను my
అన్న మన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ సో ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ నుంచి తీసుకోవడానికి బాగా అవకాశం ఉంటుంది.
ఎట్లా పడితే తిరగకండి.
రూరల్ డెవలప్మెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
మన శ్రీనివాస్ గౌడ్ అన్న తెలుసు కదా, శ్రీనివాస్ అన్న బలపరిచిన అభ్యర్థి.
మన శ్రీనివాస్ గౌడ్ గారు కూడా బలపరిచిన వ్యక్తి.
ఈసారి మాత్రం చేతి గుర్తు.
అన్న ఒక
అన్న thank you అన్న. మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అందరికీ.
వీరేశం
పేపర్ ఇట్లా సరే ఇట్లా రండి.
ఇట్లా
ఓకే అన్న, ఏం కాదు.
ఈసారి తిరిగి గుర్తు మీద ఓటేసి నీలం మధు గారిని బలపరిచి ఎంపీగా గెలిపించండి. సో నెక్స్ట్ మనకు
ఏ ప్రాబ్లం లేదు, తీసుకున్నా.
నీలం మధు గారిని ఎంపీ ఎన్నుకున్నట్టయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ప్రోటోకాల్ ప్రకారం మనం వర్క్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఇక్కడ మనకు కొద్ది తేడాతో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఓడిపోయారు.
శ్రీనివాస్ గౌడ్ గారు బలపరిచిన
ఆ, కొద్ది తేడాతో ఈయన శ్రీనివాస్ గారు రెండో ప్లేస్లో వచ్చారు.
చేతి గుర్తు పైన
సో మనకు ప్రోటోకాల్ ప్రకారం వర్కులు జరగవు జనరల్గా, ఈ ఇమీడియట్లీ రావు. అందుకని చెప్పేసి ఈయన అయితే ఎంపీ అయితే మనకు సెంట్రల్ ఫండ్స్ కానీ ఇక్కడ ఫండ్స్ కానీ ఈజీ ఉంటాయి, మనం వర్క్ చేసుకోవడానికి బాగుంటుంది.
వర్క్స్ కూడా
రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ. సో అంటే మెయిన్ ఇక్కడ ఇష్యూస్ ఏంటంటే డంప్ యార్డ్ టేకప్ చేసినాము. డంప్ యార్డ్ కంపల్సరీ తీసేయాలనే ఉద్దేశంతో ఎజెండా పాయింట్లో కూడా ఉన్నది. అది మన లోకల్ ఎజెండా పాయింట్. సో వచ్చాము, మన తెలుసు కదా మనకు.
తెలుసా అన్న తెలుసు
చేతి గుర్తుకు అన్న కాటసిన బలపరిచిన
సో ఈసారి
తెలుసు తెలుసు అన్న తెలుసు.
అభ్యర్థి అన్న.
వచ్చిండు మా కాలేజ్ రెండు సార్లు వచ్చిండు ఆయన.
చేసానా?
వీరేజన నువ్వు కూడా వచ్చిన
ఓకే.
చూడండి అన్న, మీరు మీ ఫ్రెండ్స్కి అందరు కూడా చెప్పాలి జర ఇట్లా ఈసారి ఇట్లా చేతి గుర్తుంది.
తప్పనిసరిగా తెలుసు తెలుసు తెలుసు.
Thank you.
Right, అన్న వచ్చిండు.
okay.
మీరు మీ ఫ్రెండ్స్కి పక్క వాళ్ళకి ఇంట్లో అందరికి చెప్పండి జర చెప్పి.
కన్నమ్మ వీధిలో వాడి కన్నమ్మ.